వెన్నుపోటు దినోత్సవం చాలా వెరైటీగా ఉంది కదా! ఈ వెన్నుపోటు దినోత్సవం అనే ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రస్తుతం ప్రతిపక్ష నేత అని కూడా అనలేదు, ఎందుకంటే ప్రతిపక్షానికి కూడా కావాల్సిన సీట్లు లేక ఆయన ఒక ఎమ్మెల్యేగా లేదంటే వైఎస్ఆర్సీపీ అధినేతగా ఉన్న jagan చాలా స్కాముల్లో స్కీముల్లో కూరుకుపోయి ఉన్నారు. ఏ క్షణమైనా జైలుకి వెళ్ళొచ్చని చెప్పి వాళ్ళ అభిమానులే అనుకుంటున్నారు. అటువంటి వైఎస్ఆర్సీపీ ఒక వినూత్న కార్యక్రమం చేస్తున్నామని అనుకున్నారో ఏంటో తెలీదు. జూన్ 4వ తారీఖు వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవాలని చెప్పేసి కార్యకర్తలకి పిలిపించారు. ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. అంటే ఆయన ఇంత ముందు చాలామంది సలహాదారులు ఉండేవారు. ఆయన రాజకీయ రంగంలో ఉన్నప్పుడు పక్కనే చుట్టుపక్కల A1, A2, A3 అనుకుంటూ చాలామంది సలహాదారులు ఉండేవారు. అప్పుడు వాళ్ళ సలహాలన్నీ ఆయన విన్నారో లేకపోతే వినలేదో తెలియదు కానీ అలాంటి ఉండేవారు. మరి ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు, ఏం లేదు. ఇప్పుడు కూడా ఎవరైనా ఉన్నారో లేదో, ఆయన సొంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నారో తెలియదు. కానీ ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని అంటే ఏదైనా కొత్తగా మాట్లాడడం మంచి పదం వాడాలనుకుంటున్నారో తెలియదు. కానీ ఆ వెన్నుపోటు ఏమిటి, ఎవరికి ఎవరు వెన్నుపోటు చేశారు, ఏదైనా దానికి ఒక అంటే జనం ఆ వెన్నుపోటు కార్యక్రమం ఏంటో, ఆ వెన్నుపోటు పదం ఏంటో అర్థం కాకుండా తల్ల పట్టుకుంటున్నారంటే అర్థం అవట్లేదు. ఈవెన్ దో ఆ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా బహుశా అర్థం కాదు. జూన్ 4న పెట్టారు. జూన్ 4 ఏమైందంటే గత సంవత్సరం ఎన్నికలు జరిగాయి, ఆ ఫలితాలు వచ్చాయి. 164 స్థానాలు, అంటే 175కి 164 దాంట్లో కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి మంచి మెజారిటీతో విజయవంతంగా వచ్చారు. అలాగే ఆ టైంలో 11 స్థానాలకు పరిమితం అయిపోయారు. మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు so called YSR Jagan party, YSRCP party అయ్యారు. అక్కడి నుంచి ఏం చేయడానికి లేదు. ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ చూస్తుంటే ఆ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు పాల్గొపోయినా వాళ్ళు చేసుకున్నవాడికి చేసుకున్నంత అన్నట్టుగా అందులో నాయకులందరూ జైలు బాట పడుతున్నారు వరుస పెట్టి. ఆ కేసుల్లోనూ వాటిల్లోనూ వాటిల్లోనూ వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. ప్రజల్లో తిరగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే జైలు చుట్టూను కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. అందులో కీలకమైనటువంటి నేతలంతా ఈయన కూడా మద్యం స్కామ్లో ఈయన కూడా ఉన్నారు అని చెప్పి ఈ రోజు కూడా ఆ సిట్టు దర్యాప్తు చేస్తుంది. ఇదిగో ఇవాళ రేపా అన్నట్టుగా కూటమి ప్రభుత్వ పెద్దలు ఏం ఆయన ఏం విమర్శించట్లే, కానీ వాళ్ళ పార్టీలో వాళ్ళు కూడా కొంచెం ఆందోళన పడుతున్నారు. అటువంటి సమయంలో అంటే అఫ్కోర్స్ ఈ ప్రతిపక్ష పార్టీగా గత 5 సంవత్సరాలుగా పరిపాలన సాగిన పార్టీగా ఇప్పుడున్న పార్టీ పైన ఏదైనా చెయ్యొచ్చు, ఉద్యమాలు చేయొచ్చు, సరిగా పాలించట్లేదని చేయొచ్చు. అయితే ఇంతకీ ఆయన బాధ ఏంటి? ఇంతకీ జూన్ 12 ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. ఆయన ముఖ్యమంత్రిగా, pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా అలా అలా చేశారు. అప్పటి నుంచి అప్పటిదాకా దరిద్రంగా తయారైన ఆంధ్ర పరిస్థితిని గాడిలో పెట్టాలని మేము తలమునకలు అవుతున్నామన్నారు. ప్రజల్లో తిరుగుతున్నారు, ప్రజల సమస్యలు తీసుకున్నారు, వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు ఆ పరిపాలన సాగిస్తున్నారు. అయితే ఈయన వెన్నుపోటు దినోత్సవం అంటే ఎవరు వెన్నుపోటు ఎవరికి పొడిచినట్టు?
కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీకి వెన్నుపోటు పొడిచిందా, లేదు అంటే ఆ ప్రజలు మరి ఒక ఓటు వేశారు, ఓటు పోటు కూడా ఇది jagan గారికి ఓటు పోటు, ఓటేసి పొడిచారు, ఒక పొడిచారు, మొత్తం పార్టీ చేతికిలో పడింది, చచ్చూరుకుంది. అయితే ఇక్కడ ఈ వెన్నుపోటు దినోత్సవం సంబరాల, వేడుకల, నిరసనల ఏమి అసలు కన్ఫ్యూజ్. అయితే ఆయన ఏంటంటే దీంట్లో ఇది లేకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఇచ్చిన ఒక మాట మనకు అర్థమవుతుంది, కొంచెం అర్థమయ్యి అర్థమైనట్టుగా కన్ఫ్యూజింగ్లో ఉన్న విషయం ఏమిటి అంటే, ఆయన 6 హామీలు ఇచ్చారు ప్రజలకి. వాళ్ళ మేనిఫెస్టో ప్రకారం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం కామన్ ఎజెండాలో తీసుకున్న 6 పథకాలు అని చెప్పేసి 6 అవి ఇచ్చారు. అవి అమలు చెయ్యట్లేదు అంటే ఆయన ఉద్దేశం బహుశా ఇది అయ్యి ఉండొచ్చని నా అభిప్రాయం. ఏంటంటే అదే ఆయన క్లియర్గా చెప్పారనుకుంటే ఇంకా క్లారిటీ కావాలి ఆయనకి. ఇదేంటంటే చంద్రబాబు గారు 6 పథకాలు ఇచ్చారు, ప్రకటించారు, వాగ్దానాలు ఇచ్చారు. ఆ వాగ్దానాలు ఇచ్చింది 4వ తారీఖు అంటూ డేట్ అంటూ ఏమి ఇవ్వలే. ఆయన ప్రచారంలో వెళుతూ ఈ మేము పథకాలు అందజేస్తాము, ప్రజలకి సౌలభ్యంగా అందజేస్తాము. అందులో కొన్ని ఏదో సిలిండర్ పథకమనో లేదా పెన్షన్ పథకమనో అవన్నీ జరుగుతున్నట్టుగానే మనకు అర్థమవుతుంది. ఆయన చెప్పినటువంటి అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకి భోజనం అదేదో పథకం అమలు జరుగుతుంది. ఇంకోటంటే ఇంకా నాకు తెలిసి ఆ బడికి సంబంధించి పిల్లల చదువుకు సంబంధించి ఒకటి అలా 2, 3 ఇవ్వాలి. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు చక్కబెట్టి గాడిపెట్టి ఇప్పటికే కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పులో పెట్టేశారు. ఇంతకుముందు ప్రభుత్వమే వాళ్ళు తిప్పలు పడుతున్నారు. ఒక రాజధాని లేదు, ఒక పోలవరం ప్రాజెక్ట్ పూర్తవలేదు, ఉద్యోగాలు లేవు, అసలు అంతా అంధకార మందిరంగా ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పి ఆ కూటమి ప్రభుత్వం చాలా కింద మీద పడుతున్నారు. ఆ కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి వాళ్ళతో సామరస్యంగా కూర్చుని కొన్ని ఫండ్లు తెచ్చుకుని, అలాగే ఇన్వెస్టర్ దగ్గర నుంచి పెట్టుబడులు తెచ్చుకుని రకరకాలుగా వాళ్ళు పడుతున్నారు. అలాగే అంత ముందు దాకా లేని ఆ లా అండ్ ఆర్డర్ను కూడా లైన్లో పెట్టాలి. అంటే ఇదేమి అల్లావుద్దీన్ అద్భుత దీపంలో ఏమీ జరిగిపోదు. అభివృద్ధి కూడా అది అంచెలంచెలుగా జరుగుతుంది తప్పితే ఏదో మాయ జరగదు. ఎందుకంటే అప్పటికే అది తుంగలో తొక్కేసినట్టు అయిపోయింది. గత 5 సంవత్సరాలుగా లేదు అని చెప్పి విశ్లేషకులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ ప్రజలందరికీ తెలుసు. అయితే పథకాల రూపంలో ఈయన తాయిలాలు పంచిపెట్టచ్చు, బటన్ నొక్కి చాలా పథకాలు తెచ్చేసారు అనుకోవచ్చు, కానీ దానివల్ల ఎంత ప్రయోజనం ఉంది లేదు పక్కన పెడితే అభివృద్ధి లేదు. సంక్షేమం ఆయన ఫీల్ అయ్యి ఉండొచ్చు, కానీ అభివృద్ధి అయితే శూన్యం. ఈ విషయంలో ఎన్ని సర్వేలు తీసుకున్నా కామన్ మ్యాన్ కూడా అర్థమైంది, ఆ అభివృద్ధి లేదు. భవిష్యత్తు రాబోయే ప్రభుత్వంలో అయినా రావాలనే ఉద్దేశంతో మార్పుకు శ్రీకారం చుట్టారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు గెలిచి అధికారం చేపట్టిన వాళ్ళు కూడా ఒకే ఒక ఎజెండా ఏంటంటే వీళ్ళని దుర్మార్గ పరిపాలన నుంచి ఆంధ్రప్రదేశ్ని బయటకు తీసుకురావడం ఎజెండాగా. jagan పార్టీ గెలవకూడదు, ఇంకా మనకి పాతాళంలోకి పోతామని చెప్పే ఉద్దేశంతో వాళ్ళ కామన్ ఎజెండా ఏదైనా ఉందంటే అది ఒకటే ఎజెండా.
ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంక మళ్ళా రాకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు పనిచేశారు. ప్రజలు కూడా వాళ్ళకి నైతికంగా మద్దతు ఇచ్చారు, ఓటు వేసి గెలిపించారు. ఇంకా మాట్లాడితే అప్పుడు ఓటు పోటు వైఎస్ఆర్సీపీకి తగిలింది. వాళ్ళ చూసుకుంటే కనుక చాలా నెగ్గాల్సిన క్యాండిడేట్స్, మెయిన్ క్యాండిడేట్స్ కూడా వాళ్ళు చాలా ఓడిపోయిన దుస్థితి అప్పుడు మనకు కనపడింది. ఇప్పుడు మళ్ళా ఏదో చేసంటే ఏదో చేసామన్నట్టుగా ఇప్పటికైనా ప్రజల్లోకి వెళ్ళి తమ తప్పులు సరిదిద్దుకుంటూ ఉండాలి. కానీ ఈ వెన్నుపోటు కార్యక్రమాలు ఏంటి? ఇంకోటి ఏంటంటే ప్రజలు చాలా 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 దగ్గరగా ఆలోచించింది అంటే రాష్ట్రం పరిస్థితి బాగాలేదు, రాజధాని లేదు, అప్పుల పాల్లో ఉన్నాము, వీళ్ళకి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పథకాలు 1, 2 వాళ్ళు చెప్పినవి అమలు కానప్పటికీ ప్రజల్లో అంత ఏమీ ఇది ఏమీ లేదు, వ్యతిరేకత ఏమీ లేదు. అంత ఇవి వీళ్ళు వెన్నుపోటు చేయడం ఏంటి? దీన్ని సరిదిద్దే కార్యక్రమంలో వీళ్ళుంటే కూటమి ప్రభుత్వ పెద్దలు 6 పథకాలు ప్రకటించారట, 6 ప్యాక్ లాగా. ఆ 6 పథకాలు వాళ్ళు కరెక్ట్గా అమలు చేయట్లేదు కాబట్టి వెన్నుపోటు కార్యక్రమం జరపాలట. ఏంటిది వెన్నుపోటు ఏమిటి అసలు? అసలు ఏదో అర్థం ఉందా? ఏదైనా కొంత ఆలోచించి మాట్లాడితే అర్థవంతంగా ఉంటుంది. చేసుకోవాలి, నిజంగా ఏదైనా చేసుకోవాలి. బ్లాక్ డే చేసుకోవాలి. అయోధ్యలో రామ మందిరం ఏదో ఆ కూలిన రోజు December 6 black day అని చెప్పి జరుపుకున్నారు చాలామంది. అలాంటివి ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక డే జరుపుకుంటున్నాము అంటే ఇప్పుడు కార్గిల్ డే ఒకటి ఉంటుంది. ఆ కార్గిల్లో విజయోత్సవం సాధించాం కాబట్టి కార్గిల్ డే జరుపుకోవాలి. రేపు జూన్ 12న వీళ్ళు సంబరాలు చేసుకోవచ్చు కూటమి ప్రభుత్వం, ఎందుకంటే వాళ్ళ పరిపాలనలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కాబట్టి. కానీ ఆ 4వ తారీఖు ప్రజలకు మళ్ళీ ఇవ్వట్లేదు ఆయన పిలుపు, కార్యకర్తలకు ఇస్తున్నారు. వెన్నుపోటు జరిగింది కాబట్టి వెన్నుపోటు కార్యక్రమం ఒకటి పెట్టుకుందాం, పోస్టర్ చేద్దాం అని చెప్పి. ఏంటి ప్రయోజనం ఏంటన్నా ఈ వెన్నుపోటు జరుగుతుందంటే జనాలను రెచ్చగొట్టడమా? వాళ్ళు ఇప్పటికే మన మహానాడులో కానీ అంతకుముందు జరిగిన కార్యక్రమాలు కానీ ప్రజలకు ఏమి చెయ్యాలి, పెట్టుబడులు ఎన్ని వచ్చాయి, 20 లక్షల మంది యువతకు ఉద్యోగాలు కల్పించాలి, ఇటువంటి వాటిల్లో వాళ్ళంతా సీరియస్గానే పనిచేస్తున్నారు. అలాగే కొంతమంది ఆ అమరావతి రాష్ట్ర రాజధాని ఏర్పడాలని వాళ్ళు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు మీద కొంతమంది పనిచేస్తున్నారు. రాష్ట్రంలో వీళ్ళు చేసిన ముందు అక్రమాల తాలూకా ఇంకా తవ్వే కొద్దీ బయటకు వస్తున్నట్టుగా వస్తూనే ఉంటాయి ఆ స్కాములన్నీ. ఎన్ని కోట్లు కైంకర్యం చేసేసింది పార్టీ. అందులోంచే చూస్తే ఆ పార్టీకి ఇప్పుడు దీనదాన అసలు ఏమీ లేదన్నట్టుగా ఆ విజయసాయి రెడ్డి గారు ఏటు అని మొన్నటిదాకా పిలబడ్డ వాళ్ళు ఆయనకి కలిగిన జ్ఞానోదయం వల్ల ఏంటో ఆయన బయటికి వెళ్ళిపోయారు. ఈ రోజున ఇంకో సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఇంకో మెయిన్ హ్యాండ్ ఆయన మనకి కనపట్లేదు. ఆయన కూడా ఈ కుంభకోణాలు వాటిల్లో వాటిలో వాటిలో ఎక్కడైనా ఏదైనా కదిపితే కందిరీగలా ఉంది వాళ్ళ పరిస్థితి. కొంతమంది వల్లభనేని వంశీ, కొడాలి నాని ఇటువంటి ప్రముఖులు అనిపించుకున్న ఆ రోజుల్లో వాళ్ళంతా కూడా నిమ్మక నీరెత్తినట్టు కాముగా ఉన్నారు. ఇంకా మాట్లాడితే జైల్లో ఉన్నారు. ఇంకా మాట్లాడితే అప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు నోరు మూసుకుని కూర్చున్నారు. మాట్లాడితే ఏం కూడా వస్తుంది. ఇప్పుడు ఈయన పరిస్థితి కూడా ఇప్పుడు వెన్నుపోటు లేదు, ఇంకో పోటు లేదు, ఇంకో జనం ఎలా నమ్ముతారు? ఈయన నమ్మ వాళ్ళ అద్భుతాలు ఏ 1 ఇయర్లో సృష్టించలేదు, సృష్టించేస్తామని చెప్పలేదు. ఎటొచ్చి వాగ్దానాలు చేస్తూ ఉంటారు, ప్రతి పార్టీ ప్రామిసులు చేస్తారు. ఈయన అప్పుడు వచ్చినప్పుడు కూడా మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తున్నారని చెప్పారు.
ఈయన 2019లో పదవి చేపట్టినప్పుడు jagan గారు మనం గుర్తుంచుకుంటే స్త్రీలందరికీ ఇబ్బంది అవుతుంది, మద్యపాన నిషేధం అని చెప్పారు. ఆ మద్యపాన నిషేధం అనేదాన్ని మళ్ళా ఆ మద్యం మీదే ఆదాయం, మద్యం మీదే స్కాములు, ఇప్పుడు మద్యం మీద స్కాముల మీద దర్యాప్తులు జరుగుతాయి. కాబట్టి సో వాగ్దానాలు చేయడంలోనూ అవన్నిటిలోనూ ఆ ప్రజల్ని తీవ్ర స్థాయిలో మోసం చేసిన కాదు, ప్రజల్లో ఒక వర్గం వాళ్ళకి కొన్ని కొన్ని పథకాలు ప్రకటించి వాళ్ళ అభివృద్ధికి ఉపయోగ వాళ్ళ సంక్షేమం కోసం చేసిన కొన్ని కానీ ఇంకా అమలు పరచలేకపోవచ్చు, నెమ్మదిగా చెయ్యొచ్చు, చెందకపోవచ్చు. మొత్తాన్ని రాష్ట్రాన్ని అంధకారంలో ముంచేశారు కదా. నీ పథకాలు కాదు, ఇంకోటి కాదు, పాడు కాదు. ఒక సామెత ఉంటుంది, ఒక పూట పంచభక్ష పరమాలతో అన్నం పెట్టడం కాదు, జీవితకాలం వాడు అన్నం తినడానికి ఏం కావాలో అలాంటి పని కల్పించమని చెప్తారు. శాస్త్రం చెప్పిన వచనం అది. ఒక పూట పంచభక్ష విందు భోజనం 1000 రూపాయలు భోజనం పెడితే ఉపయోగం ఏముంది? వాడు ప్రతిరోజు కడుపుకు పచ్చడన్నమైన తినడానికి సరిపడా ఏదైనా పని కల్పించాలి. ప్రజలకి సంక్షేమం అన్న అభివృద్ధి అంటే వాడు నిత్యం పని చేయాలి. ఈరోజు ఎక్కడికి వలసపోవాలని చెప్పి రైతు కూలీల దగ్గర నుంచి చూసుకుంటే కనుక ఆ యువత చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ఎక్కడికి పోవాలి, ఎలా పోవాలి, పక్క రాష్ట్రాలు పోవాలా, ఇటు తెలంగాణకు పోవాలా, అటు బొంబాయికి పోవాలా, ఏమి తెలియని దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ పెట్టేసి అలా కూర్చున్న పెద్ద మనుషులు వాళ్ళు. ఇప్పుడు దాన్ని ఏదో ఇప్పుడు ఒక్కసారి చేసిన తర్వాత వినాశనం జరిగాక మళ్ళా నిర్మాణం జరగడం చాలా టైం పడుతుంది. వినాశనం ఎంతసేపు పడుతుంది? ఒక బిల్డింగ్ కట్టాలంటే సంవత్సరం పట్టచ్చు. ప్రొక్లైన్తో ఒక్కసారి కూలిస్తే ఒక క్షణంలో కూలిపోతుంది. వినాశనం ఈజీ, డిస్ట్రక్షన్, ఆ డిస్ట్రక్షన్ అంతా జరిగింది, అది వాళ్ళకే తెలుసు. ఏదో కూర్చుని ఏదో చూస్తూ ఊరుకోకుండా మళ్ళీ వాళ్ళ ఛాన్స్ వస్తుంది. మళ్ళీ అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా మీరు రాసి పెట్టుకోండి, వాళ్ళు కొడితే కొట్టించుకోండి, మళ్ళీ మనం వచ్చి మన అధికారులు వచ్చి కొడదాం, ఇవన్నీ ఆయన పరిణతి చెందిన పెద్ద మనిషి ప్రజాభిమానం కావాలంటే ఈ పద్ధతులు కరెక్ట్ కాదు. వెన్నుపోటు దినోత్సవం జరుపుకుంటే ఏమొస్తుంది అది? ఈ న్యూస్ నేషనల్ మీడియా కవర్ చేస్తే కనుక మన తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్ పరువు మనకు మనమే తీసుకున్నట్టుగా అవుతుంది. ఏ రాష్ట్రాల్లో లేదండి మేనిఫెస్టోకి సంబంధించి బస్సుల్లో ఇప్పుడు ఆయన చెప్పారు, ఆ స్త్రీలకి ఇది ఇస్తాము, ఫ్రీ బస్సు ఇస్తామని చెప్పారు. అలాంటివి కొన్ని జరగకపోవచ్చు పరిస్థితులు బట్టి, నేను కాదనట్లే. అది పెద్ద నేరమా తప్పిదం? రాష్ట్రం పరిస్థితి ఏంటి, రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని చెప్పి 5 ఏళ్లుగా ఉంది. వాళ్ళు చేసిన తప్పులు ఏమిటో సరిదిద్దుకోవడం, అలాగే పార్టీలో వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకోవడం, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరినీ సంస్కరించడం, ఇవన్నీ చేసుకోవడం మానేసి జూన్ 4 రిజల్ట్ ఇచ్చారు కాబట్టి రిజల్ట్ ఇచ్చింది ప్రజలు, ఆంధ్ర ప్రజలు. 164 స్థానాలు కూటమికి ఇవ్వడం, వాళ్ళు వీళ్ళకి వెన్నుపోటు పరిచారు. ఇంకా చెప్పాలంటే వెన్నుపోటు కూడా కాదు, కరెక్ట్ పోటే పొడిచారు. అటువంటి పరిస్థితుల్లో ఈ రకంగా jagan గారు మాట్లాడిన దాంట్లో అర్థం ఏముందో ఇంకా లోతుగానే అర్థమైనా ఉండొచ్చు, కానీ లేదా ఇది జనాల్ని రెచ్చగొట్టి మళ్ళీ ఏదో 1 year అయింది కాబట్టి ఏదో చెయ్యాలి, మనం మళ్ళీ బయటికి రావాలనే ఉద్దేశం ఏమో తెలియదు.
దీన్ని ఎవ్వరూ పట్టించుకోరు. ఒక విషయం ఏంటంటే, ఒకవేళ 6 పథకాలు ప్రకటించి అమలు చేయట్లేదు కూడా అదే వెన్నుపోటుగా భావించి వెన్నుపోటు కార్యక్రమం కనుక చేస్తే అది శుద్ధ దండగా. ఎవరు నమ్మే స్థితిలో లేరు, నమ్మే స్థితిలోకి రారు. కాబట్టి ఈ విషయం jagan గారు గ్రహించాలి. ఇందులో ఇంకా ఏదైనా లోతైన ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలనుకుంటే మటుకు ఇప్పుడు ప్రజలు కూడా చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏం మద్దతు ఇవ్వాలో వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇప్పుడు అభివృద్ధి చాలా స్పీడ్గా కావాలి. ఇప్పుడున్న తరుణం చాలా కీలకమైన తరుణం. కాబట్టి ఈ సమయంలో jagan గారి ఇటువంటి మాటల వల్ల, ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రజలకు వనగోరేది ఏమీ లేదు, అలాగే కూటమి ప్రభుత్వానికి పోయేది ఏమీ లేదు. కాబట్టి ఈ విషయంలో పునరాలోచించుకుని చేసుకుంటే మంచిదని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఇప్పటికే చాలా వాళ్ళ కీర్తి అంతా పోయింది, కీర్తి ప్రతిష్టలు పోయే, మళ్ళా పునర్నిర్మించుకోవాల్సిన కీర్తి ప్రతిష్టలు. ఇంకా మాట్లాడితే వాళ్ళ పార్టీలో ఎవరు వెన్నుపోటు పొడిచారో చూసుకుని జాగ్రత్త పడడం మంచిదని చెప్పి jagan గారికి రాజకీయ విశ్లేషకులు అంతా కూడా సలహా ఇస్తున్నారు. కాబట్టి ఈ వెన్నుపోటు దినోత్సవం ఏంటో మీకు అర్థమై ఉంటుంది, నాకైతే ఏం అర్థం అవ్వలేదు కాబట్టి సెలవు.